అందరికీ నమస్కారం. రేపు మోక్షధా ఏకాదశి. మార్గశిర మాసంలో వచ్చే ఏకాదశిని మోక్షధా ఏకాదశి అని పిలుస్తారు. ఈ ఏకాదశి రోజే గీతా జయంతి కూడా వచ్చింది. కాబట్టి ఈ మోక్షధా ఏకాదశి రోజు భగవద్గీత పారాయణ చేసుకోవాలి. అయితే ఈరోజు భగవద్గీత ఎవరికైనా ముగ్గురికి దానం చేయాలండి. భగవద్గీత దానం చేసుకుంటే విశేషమైన ఫలితం వస్తుంది. అయితే మోక్షధా ఏకాదశి రోజు ఉపవాసం చాలా ముఖ్యం. కాబట్టి చాలామంది ఉపవాసం అయితే ఉంటారండి. ద్వాదశి రోజు ఉపవాసం విరమణ చేసుకుంటారు. అయితే ఈరోజు ఉపవాసం ఉన్నా లేకున్నా ఖచ్చితంగా విష్ణుమూర్తి ముందు బియ్యం పిండితో తయారు చేసిన ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించుకుంటే మనం ఇంతవరకు చేసిన పాప కర్మాలన్నీ పటాపంచలైపోతాయండి. అలాగే విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు మోక్షం కూడా కలుగుతుంది. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తి ముందు ఈ విధంగా బియ్యం పిండితో తయారు చేసిన ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించాలి. అయితే ఎన్ని ప్రమిదలు చేసి దీపాన్ని వెలిగించాలంటే పదకొండు ప్రమిదలు చేసి ఆవు నెయ్యి లేదంటే కొబ్బరి నూనె లేదా విప్ప నూనె పోసి దీపాన్ని వెలిగించుకుంటే మరింత విశేషమైన ఫలితం కలుగుతుంది. అయితే ఈ పూజ ఉదయం బ్రాహ్మీయ ముహూర్తంలో చేసుకుంటే విశేషమైన ఫలితం వస్తుంది. ఉదయం బ్రాహ్మీయ ముహూర్తంలో పూజ చేయడానికి వీలు కాని వారు కనీసం సాయంత్రం ప్రదోష కాలంలోనైనా సరే చేసుకోవచ్చండి. అయితే మార్గశిర మాసంలో వచ్చే మోక్షధా ఏకాదశికి అంత విశిష్టత ఎందుకు ఉంటుందంటే మార్గశిర మాసంలో లక్ష్మీదేవి భూ సంచారం చేస్తూ ఉంటుంది. ఆ సమయంలో విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని ఇద్దరిని కలిపి ఆరాధన చేయడం వలన లక్ష్మీనారాయణ అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే మనం తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాప కర్మాలన్నీ పటాపంచలైపోయి మోక్షం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ రోజును మాత్రం మిస్ చేయకండి. అయితే మనం ముందుగా విష్ణుమూర్తి చిత్రపటాన్ని ఈ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత విష్ణుమూర్తి ఎదురుగా ఒక చిన్న పీట ఏర్పాటు చేసి పసుపుతో అలికి దానిపైన బియ్యం పిండితో అష్టదళం ముగ్గు పెట్టాలండి. దానిపైన పదకొండు బియ్యం పిండి ప్రమిదలు లేదంటే ఏడు బియ్యం పిండి ప్రమిదలు తయారు చేసి ఆవు నెయ్యి లేదంటే కొబ్బరి నూనె పోసి రెండు ఒత్తులను ఏక ఒత్తి చేసి దీపారాధన చేసుకోవాలండి. అయితే ఒత్తులు పసుపు ఒత్తులు కనుక వేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే విష్ణుమూర్తికి పసుపు పచ్చ కలర్ అంటే అత్యంత ప్రీతి. అలాగే విష్ణుమూర్తి అలంకరణ ప్రియుడు కాబట్టి విష్ణుమూర్తికి తులసి దళం అలాగే పసుపు చామంతి పువ్వులతో అందంగా అలంకరణ చేసుకోవాలండి. అలాగే ఈరోజు సోమవారంతో కలిసి వచ్చింది కాబట్టి శివ ఆరాధన చేసుకోవాలి. ఒకవేళ ఇంట్లో స్ఫటిక లింగం కనుక ఉంటే అభిషేకం చేసుకోండి. ఆ తర్వాత విష్ణు అష్టోత్తరం లేదంటే గోవింద నామాలు చదువుకుంటూ నూట ఎనిమిది సార్లు పారిజాతపు పువ్వులతో కానీ తులసి దళాలతో కానీ అర్చన చేసుకోవాలి. తర్వాత స్వామికి రవ్వ కేసరి చేసి నైవేద్యంగా సమర్పించాలండి. అలాగే ఆ ప్రసాదాన్ని చుట్టుపక్కల ఉన్న వారికి ప్రసాదంగా పంచిపెట్టాలండి. ఈ విధంగా చేసుకుంటే లక్ష్మీనారాయణ అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అయితే ఈరోజు బియ్యం పిండి ప్రమిదలతో పాటు ఉసిరి దీపాన్ని వెలిగించుకుంటే మరింత విశేషమైన ఫలితం వస్తుంది. ఎందుకంటే ఉసిరి చెట్టు సాక్షాత్తు విష్ణుమూర్తితో సమానం కాబట్టి ఉసిరి దీపాన్ని వెలిగించాలండి. అలాగే మనం బియ్యం పిండి ప్రమిదలకు పసుపుతో యూ లాగా నామం పెట్టాలండి. విష్ణు నామం మనం పసుపుతో పెట్టి మధ్యలో ఎర్రని కుంకుమ పేస్టుతో మనం పొడవుగా బొట్టు పెట్టాలండి. ఇదే విష్ణు నామం. ఇలా మనం ప్రమిదలకి విష్ణు నామాన్ని పెట్టి ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించుకుంటే మనం చేసిన పాప కర్మాలన్నీ దీపంలో కాలిన ఒత్తి వల్లే పటాపంచలైపోతాయండి. కాబట్టి ఈ ఏకాదశి రోజు ఖచ్చితంగా విష్ణుమూర్తిని సాధ్యమైనంత వరకు ఆరాధన చేయడానికి ప్రయత్నించండి. ఉదయం వీలు కాని వారు సాయంత్రం అయినా సరే చేసుకోవడానికి ప్రయత్నించండి. అయితే పూజ అయ్యే వరకు ఉపవాసం ఉండి పూజ తర్వాత పాలు, పండ్లు, పలహారం ఏదైనా తీసుకోవచ్చండి. అలాగే ఈరోజు విష్ణు సహస్రనామం పారాయణ చేసుకుంటే చాలా మంచిది. లేదంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఈ నామాన్ని మూడు సార్లు చదువుకున్న విష్ణు సహస్రనామం స్తోత్ర పారాయణ చేసినంత పుణ్యం అయితే వస్తుంది. కాబట్టి ఈ రోజును మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. అలాగే అనారోగ్య సమస్యలు ఉన్నవారు పదకొండు బియ్యం పిండి ప్రమిదల్లో దీపాన్ని వెలిగించుకుంటే అనారోగ్య సమస్య నుండి తొందరగా బయటపడతారండి. అలాగే ఆర్థిక సమస్య, అప్పు సమస్యతో బాధపడేవారు, డబ్బుపరమైన సమస్యతో బాధపడేవారు ఈరోజు ఇరవై ఏడు ఇలాచీలు తీసుకొని ముందుగా పసుపు నీళ్ళల్లో కడగాలండి. ఒక మూడు సెకండ్లు లోపల పెట్టి పసుపు నీళ్ళలో తీసేసి ఆ లవంగాలను ఒక పసుపు దారం తీసుకొని అందులో చిన్న మాలలాగా కుచ్చి ఈరోజు విష్ణుమూర్తికి ఇలాచీ మాలను సమర్పించుకుంటే మనకు ఉన్న ఆర్థిక సమస్య, అనారోగ్య సమస్య ఇవన్నీ తొలగిపోయి ఆరోగ్యం, ఆయుస్సు, ఐశ్వర్యం సంపూర్ణంగా కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ఇలాచీ మాలను కూడా సమర్పించుకోవాలండి. కలియుగంలో మన కష్టాలన్నిటినీ దూరం చేసి, అన్ని రకాల సమస్యలన్నీ దూరం చేసి మనల్ని రక్షించే దైవం కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి. కాబట్టి మనం ఈ కలియుగ దైవాన్ని మోక్షద ఏకాదశి రోజు తులసి మాలను అలాగే ఇలాచి మాలను సమర్పించడం వలన మనకున్న అన్ని రకాల సమస్యలు దూరమయ్యి విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే ఈరోజు గీతా పారాయణ ఖచ్చితంగా చేసుకోవాలండి. లేదంటే భగవద్గీత ఎవరికైనా దానం చేయాలి. ఏలామాల సుగంధమాల కష్టములన్నీ చేర్చి కుర్చిన మాల స్వామి మీకిచ్చు పంపు బరువు మాల. ఈ ఇలాచి మాలను స్వామిని అలంకరణ చేయడం వలన మనకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం. Thank you.